ఆసుపత్రి, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నిర్మాణానికి trust chairman, T D P M L A Balakrishna శ్రీకారం చుట్టారు. ఆసుపత్రి నిర్మాణానికి ఈ రోజు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ, నారా బ్రాహ్మణి, అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు తదితరులు పాల్గొన్నారు. నేలపాడు నుంచి అనంతవరం వెళ్లే ఈ సెవెన్ రహదారిని ఆనుకొని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని నిర్మించనున్నారు.
ఇవాళ చాలా సుదినం, ఎందుకంటే చూస్తున్నారు ఆ వాతావరణం కూడా ఎలా ఉందో. రాత్రి కుంభవృష్టి అన్నారు, ఇవాళ జరుగుతుంది అని జరుగుతుంది అని కొడుకులు పట్టుకుని మీరంతా చాలా మీరు లేదు, మీరు వర్షం వచ్చినా ఏం వచ్చినా మీరు ఇటువంటి మంచి బృహత్ కార్యానికి ఎల్లప్పుడూ ఎండ ఎండలో తడిచైనా సరే, వానలో ఎండైనా సరే మీరు ఉంటారు కదా. ఎప్పుడు మనం ఎప్పుడు ఒకరికొకరు అటు అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ఉంటూ ఉండబట్టే ఇవాళ ఇవాళ మన బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ వెళ్తే వర్షం పడతాను, భీకరమైన భయంకరమైన వర్షం, అది జరుగుతుందా జరగదా, ఇంత దూరం వచ్చావు, చాలామంది ఆర్టిస్టులు అందరూ కరెక్ట్గా మంచి ముహూర్తంలో బయలుదేరు అనుకున్నట్టే అయిపోయింది షూటింగ్ అక్కడ. సో నేను చెప్పేది ఏంటంటే ఒక మంచి కార్య కార్యక్రమానికి ఎప్పుడూ తదాస్తు దేవతలు ఇలాగే దీవిస్తూ ఉంటారు. సో ఈ కార్యక్రమాన్ని అప్పుడు మనం ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చేయడం జరిగింది. ఆ తర్వాత సరే ఒక అంధకారమైన కొంతకాలంలో మనం గడపాల్సి వచ్చింది. ఇక్కడ బేసిక్ అంటే మౌలిక సదుపాయాలు, కనీస మౌలిక సదుపాయాలు కూడా.